హలో అండి, నమస్తే. Welcome back to my channel Manu's kitchen and vlogs. మనమైతే ఇంటికి వచ్చేసాం కొత్త ప్లేస్కి. ఇంకా ఇక్కడ వెదర్ అయితే నాకు చాలా బాగా నచ్చింది. ఎంత ఎండాకాలమైనా కానీ ఎక్కువగా ఎండలు లేవు. ఇంక ఇక్కడ మేమున్న ప్లేస్లో అయితే ఎక్కువగా traffic ఉండదు, పొల్యూషన్ ఉండదు. ఇంటి చుట్టూ గ్రీనరీగా మంచిగా అన్ని కొబ్బరి చెట్లు ఉంటాయన్నమాట. ప్లేస్ అయితే చాలా బాగా నచ్చింది. కాకపోతే మరీ ఎక్కువగా ఫెసిలిటీస్ అయితే ఉండవన్నమాట. ఇక్కడ వచ్చేసి మళ్ళీ మన వర్క్ అయితే స్టార్ట్ అయ్యింది. అక్కడ కంప్లీట్ అయ్యిందిరా బాబు అనుకుంటే మళ్ళీ ఇక్కడ స్టార్ట్ అయ్యిందనమాట. ఇంకా మా కిచెన్ అయితే ఇది బాగుంది కదా. కాకపోతే ఒకటే ఒకటి నచ్చలేదు నాకు, అదేంటో చెప్తాను. ఇంకా ఇవి వచ్చేసి ఇంటి దగ్గర మంచిగా ప్యాకింగ్ చేసేసాను కదా. ఒక్కటి అంటే ఒక్కటి కూడా ఏం బ్రేక్ అవ్వలేదు, ఒకటి కూడా ఏం డ్యామేజ్ అవ్వలేదనమాట. అమ్మయ్య అనిపించింది. వాటిని చాలా టైం తీసుకొని బాగా మంచిగా ప్యాకింగ్ చేసామన్నమాట. మా ఇల్లు చూసి అయితే భయపడకండి. ఇది వచ్చేసి డే 2. డే 1 అయితే మనం జర్నీ చేసుకొని ఇంటికి వచ్చేసరికి 1:30 అయ్యింది. లంచ్ చేసి ఇంకా కొన్ని పెద్ద పెద్దవి ఉంటాయి కదా, అంటే ఫ్రిడ్జ్, వాషింగ్ మిషన్, కార్ట్స్. ఇంకా నెక్స్ట్ డే అయితే మా సార్ ఆఫీస్కి వెళ్తారని ఇంకా ఆ రోజే అవైతే సదిరేసాము. ఇంక ఈ రోజు అయితే డే 2 అనమాట. ఈ రోజు అయితే అన్ని డబ్బాలు ఇంక ఇవన్నీ సదరడం స్టార్ట్ చేశాను. ఇంకా అన్ని రూమ్స్ కూడా ఇలా ఉన్నాయన్నమాట. ఇంకేవి చూసి కూడా ఇంత మెస్సీగా ఉంది అని అనకండి, ఎందుకంటే ఇవన్నీ సదరడం ఎంత కష్టమో ఒక్కరికి సింగిల్గా మీకు అందరికీ తెలుసు. ఇద్దరు పిల్లల్ని చూసుకుంటూ మా ఆయన ఆఫీస్కి వెళ్ళిపోతారు, ఇంకా నేనే ఇద్దరు పిల్లల్ని చూసుకుంటూ వాళ్ళు కోతి పనులు అవన్నీ భరిస్తూ ఇవన్నీ సదిరేసేయాలి. ఇల్లు మాత్రం ఇలా ఉందన్నమాట. కొంచెం సదిరిన తర్వాత కూడా ఎలా ఉందో చూపిస్తాను. ఇంకా కిచెన్ అయితే ఇది. ఇంక ఇవన్నీ అయితే తీసానమాట. దాంట్లో ఉప్పులు పప్పులు అన్నీ ఫిల్ చేసేసి set చేద్దామని. అలా చేస్తుంటే మా అమ్మాయి చూడండి నాకు డబల్ పని పెడుతుంది, అన్నీ పారబోసింది కింద. ఇంకేమన్నా అంటే నేను ఎత్తి నీకు హెల్ప్ చేస్తున్నా కదమ్మా, ఎందుకమ్మా అలా అంటున్నావు, నన్ను వీడియో తీయని అంటుందన్నమాట మా మేడము. ఆమె బాధ ఆమెకుంటే ఈమె బాధ ఈమెది, మనం స్కిప్పింగ్ ఆడదాం బయటికి పోదాం దా అని అంటుంది. వీళ్ళ బాధలు బాగానే ఉన్నాయి, మరి నా బాధ ఎవరు వినాలి చెప్పండి. <laughs> ఇది వచ్చేసి డే 3. నైట్ టైంలో అయితే గిన్నెలు కూడా ఏం తోమకుండా కొన్ని సదిరేసి అలసిపోయి అలానే పడుకున్నాను. ఇంక ఇది వచ్చేసి డే 3 అనమాట. కొన్ని డబ్బాలు సదిరేసి ఆ పైన పెట్టేశాను. ఇంక ఈరోజు వచ్చేసి ఈ స్టీల్వి అనమాట. చాలా కొన్ని చాలా వరకు సామాన్లన్నీ తీసేసి నేను ఇంకా బస్తాలో కొట్టి పైన పెట్టేశాను, పెట్టడానికి ప్లేస్ ఏం లేదని. ఇంక ఇది వచ్చేసి మన స్టోర్ రూమ్. స్టోర్ రూమ్కి న్యాయం చేయాలని చెప్పేసి దాంట్లో ఫుల్గా నింపేసి పెట్టేశాను. ఈ స్టీల్ సామాన్లు అయితే చాలా వరకు తీసేశాను. ఇంకా హాల్ పరిస్థితి అయితే కొంచెం ఇలా ఉంది, ఒక మాదిరిగా సదిరేశాను.
మీకు బయట చూపిస్తాను చూడండి, వుడ్ వర్క్ అంతా అవుతుంది, ఇంకా కంప్లీట్ అవ్వలేదు. మాకైతే కిచెన్లో ఒక్క సెల్ఫ్ లేదు, పెట్టిమంటే పెట్టిస్తాము అని ఓనర్స్ చెప్పారు. ఇది మే 1, ఇప్పటికీ కూడా ఇంకా షెల్ఫ్ అయితే పెట్టించలేదు వాళ్ళు. ఇంకా కర్టెన్స్ పెట్టియలేదు, కర్టెన్స్ వేయడానికి అవి పెడతారు కదా, అవి లేవు. ఇంకా చాలా వరకు అయితే పెండింగ్ ఉంది. ఇంక ఇది వచ్చేసి డే 4 అనమాట. డే 4 అయితే ఫ్రైడే. ఇంకా రోజు ఎలా అయినా మంచిగా పూజ చేసుకోవాలి, ఇల్లు కొంచెం సెట్ చేసుకొని అని చెప్పేసి ఇల్లు కొంచెం మంచిగా సెట్ చేసుకొని డే 4లో అయితే 2 రకాలుగా ప్రసాదాలు చేసి ఇలా అయితే కొబ్బరికాయ కొట్టేసి మంచిగా పూజ చేసుకున్నాను. అసలు యాక్చువల్గా అయితే మనం ఇంట్లోకి రాగానే ఫస్ట్ డేనే దేవుళ్ళని పెట్టి పూజ చేసుకోవాలి. కానీ జర్నీ చేసిన తర్వాత ఇంకా ఇల్లంతా ఆగమాగం ఉంటే నాకు ఫస్ట్ దేవుణ్ణి పెట్టి పూజ చేసుకోవాలంటే అంత బాగా అనిపించదు. అందుకే ఫస్ట్ ఇల్లు అయితే ఇలా సెట్ చేసుకున్నాను అనమాట. ఇంకా చూసారా, ఈ మాదిరిగా అయితే సెట్ అయ్యింది. ఆ కౌంటర్ టాప్ పైన అన్నీ ఉన్నాయి కదా, మరి కిచెన్లో అయితే ఒక్క సెల్ఫ్ లేదండి, అందుకే అలా పెట్టేశాను. ఇంక ఇలా అయితే మంచిగా పూజ అయితే చేసుకున్నామన్నమాట. ఈ ఇంటికి రెంట్లు చాలా ఎక్కువ. మేము అన్నింటికి పే చేసిన దానికంటే ఇది చాలా ఎక్కువ. కాకపోతే మా సార్ చాలా ఇల్లులు చూపించినారు కానీ ఏది ఇది నచ్చలేదు అది నచ్చలేదు అని చెప్పిన ఈ ఇల్లు మాత్రం మా ఆయన కోపం వచ్చేసి లాస్ట్కి ఇంకా నువ్వు ఏది నచ్చవో ఇదే ఫైనలైజ్ అని చెప్పేసి అది చేశారు. కానీ నాకు ఇల్లు మొత్తం బాగా నచ్చింది. కానీ నాకు నచ్చనిది ఒకటే ఒకటి ఏంటంటే కిచెన్లో నాకు చాలా షెల్ఫ్లు ఉండాలి, అలా ఇష్టం అనమాట. అసలు చాలా కదా, నా మొహానికి ఒకటంటే ఒకటి కూడా షెల్ఫ్ లేదు. ఒకే ఒక్క షెల్ఫ్ ఉంది. ఆ ఒక్క షెల్ఫ్ కూడా ఎలా అంటే నేనున్న హైట్కి కొంచెం బాగానే ఉంటాను, అయినా కానీ చైర్ వేసుకుంటే కానీ ఏది తీయలేము, చైర్ వేసుకుంటేనే కానీ మళ్ళీ ఏం ఎక్కలేదు దానిపై, అదే ఏం తీయలేము పెట్టలేము అనమాట. అంత హైట్ ఉంది. నాకు నిజంగా అసలు బాగా అనిపించట్లేదు. ఇంకా ఏదో సామెత ఉంటుంది కదా, పీత బాధ పీతది సీత బాధ సీతది అన్నట్టుగా ఇల్లు సెట్ చేయడంలో నేను కొంచెం బిజీగా ఉండి సెల్ఫ్లు ఏం లేవురా దేవుడా ఎలారా వీటిని పెట్టేదని నేనుంటే, మా ఆయనేమో నేను 1 మంత్ నుండి హాస్టల్లో ఫుడ్ తిన్నాను, నాకు హెల్తీగా పెట్టు, నాకు ఈ వైట్ ఉప్మా వద్దు, వైట్ రైస్ వద్దు, వెజిటేబుల్స్ చాలా ఎక్కువగా ఉండి నాకు కర్రీ ఎక్కువగా కావాలి అని మా ఆయన బాధ మా ఆయనదనమాట. ఇంకా పెట్టడానికి షెల్ఫ్లు ఏం లేవు కాబట్టి ఇలా అయితే పెట్టానన్నమాట. నేను అనుకున్నట్టుగా ఈ కిచెన్ అయితే అస్సలు లేదండి. నేను చాలా బాగా అనుకున్నాను షెల్ఫ్స్ బాగా ఉండాలి అలా ఇలా అని. ఇంకా ఆ ఒక్క విషయంలో మాత్రం డిసప్పాయింట్మెంట్ అనమాట. ఓనర్స్కి అడిగితే అసలు మసాలా డబ్బాలకి అది సరిపోతుంది కదా మేడం, ఇంకెందుకు మేడం అని అన్నారనమాట. ఇంకా వేరే వాళ్ళకైతే ఆ ఒక్క షెల్ఫ్ కూడా లేదు, మాకే ఆ ఒక్క షెల్ఫ్ అన్న పెట్టించారు. దయగల మహానుభావులు.
ఇక్కడైతే బయటికి వెళ్తున్నాం అనమాట. ఇక్కడైతే మీకు తెలిస్తే ఏ దేవుడో కామెంట్ చేయండి. ఇంకా అలా ఉండి కింద మాత్రం కొంచెం లోపల రూమ్ లాగా ఉండి నాగదేవులు ఉంటారనమాట. అందులో అన్నీ అట్లా ఉంటారనమాట. ఇంకా మేమైతే ఎప్పుడు వెళ్ళలే కానీ బయట నుండి అలా వచ్చినప్పుడు వీడియో అయితే తీశాను. మా పిల్లలు ఊరికే ఇంట్లో ఉండి సతాయిస్తున్నారని ఇక్కడ పార్క్ కనిపిస్తే పార్క్ వచ్చాము. ఇంకా వాళ్ళు కొన్ని గేమ్స్ అలా అయితే మంచిగా ఆడుకున్నారు. ఇంక ఇక్కడ పిల్లలకి ఇలా గేమ్స్ ఉన్నాయి. పెద్దవాళ్ళకైతే మంచిగా జిమ్ చేయడానికి, అదే ఎక్సర్సైజ్ చేయడానికి అవన్నీ ఉన్నాయన్నమాట. బాగుంది పార్క్. మా ఆయనతో ఒక కష్టం అదేంటంటే ఇల్లులు చూడమంటే ఒక 2-3 ఇల్లులు చూస్తారు. ఇంకా తర్వాత ఇక నాకు నా వల్ల కాదు, ఇక నీకు నచ్చదు ఇల్లు, ఏది చూసినా కానీ ఏదో ఒక వంక పెడతావు, తిరగలేక నాకు విసుగొస్తుంది, నువ్వే వచ్చి చూసుకో, లేదంటే నేను చూసింది ఏదో ఒకటి ఓకే చెప్పని అలా అంటారనమాట. నేనేమో కిచెన్ పెద్దగా ఉండాలి, మంచిగా కొంచెం వెంటిలేషన్ ఉండి షెల్ఫ్స్ ఉండాలి, అట్లా బాగుండాలి అని నేను అనుకుంటాను. మా ఆయనేమో తిరగడానికి ఇబ్బంది అయ్యి ఇంకా ఏదో ఒకటి అన్నట్టుగా అట్లా చేస్తారనమాట. ఇంక ఈసారి ఇల్లు అయితే బాగానే ఉంది కానీ నాకు ఆ కిచెన్లోనే షెల్ఫ్లు ఏం లేవు, అసలు నచ్చలేదనమాట. కానీ ఏం చేద్దాం అంతే, ఇంకా దాన్ని ఏం చేయలేము. మీషోలో అయితే కొన్ని ఆర్డర్ పెట్టాను. నెక్స్ట్ మా కిచెన్ని కొంచెం ఆర్గనైజ్ అయితే చేశాను, ఆ వీడియో కూడా వస్తుంది చూడండి. ఇక్కడ మా చిన్నమ్మాయి అయితే జైల్లో నుండి రిలీజ్ అయిన ఖైదీలాగా ఫుల్ హ్యాపీగా అయిపోయి అన్ని గేమ్స్ ఆడుతుందన్నమాట. ఇంకా అలాగే మేము ఇక్కడ వెజిటేబుల్ మార్కెట్కి వెళ్ళాము. ఇక్కడ ఫేమస్ అయితే టమాటా, ఫేమస్ అంటే అదే అన్ని వెజిటేబుల్స్ ఎక్కువగా బాగా దొరికేది టమాటా మార్కెట్ అనమాట. మార్కెట్ పేరే టమాటా మార్కెట్. అది కూడా చూపిస్తాను చూడండి మీకు. ఇంక ఇప్పుడైతే ఒక వ్యూ చూపిస్తాను చూడండి, బాగుంటుంది. ఇంక ఇది అయితే మేము ఉండే ప్లేస్ అనమాట. అంటే ఎగ్జాక్ట్గా ఇది మా ఇల్లు కాదు కానీ ఒక 1 మంత్ మేము హైదరాబాద్లో ఉన్నప్పుడు మా సార్ రూమ్ తీసుకున్నారనమాట. ఇదే రూమ్ అనమాట ప్రజెంట్ ఇప్పుడు చూపించేది. దాని సరౌండింగ్స్ అయితే ఇలా ఉంది, చాలా బాగుంది. అన్ని కొబ్బరి చెట్లు అలా బాగున్నాయి. మన ఊర్లోనే కోతులురా బాబు అనుకుంటే అసలు ఇక్కడ కూడా ఫుల్గా కోతులు ఉన్నాయి. అసలు ఇక్కడ ఎవ్వరి ఇల్లులు కూడా గేట్ అనేది చాలా చిన్నగా లేదనమాట, ఫుల్ క్లోజ్డ్గా అలా ఉంది. ఈ బట్టలు ఏంటి అంటే బట్టలు ఉతుక్కోవడానికంట, బాగున్నాయి కదా. మా సార్ కూడా ఇక్కడే ఉతుక్కునే వాళ్ళు 1 మంత్ అలా. బట్టలు ఉతకడానికి బండలు భలే ఉన్నాయి కదా. నేనైతే ఫస్ట్ టైం ఇట్లా చూడడం. ఇంకా అలా ఇలా ఉందన్నమాట. మా సార్ రూమ్ అయితే బాగానే ఉండేది. ఇంకా కొంచెం రెంట్ కూడా ఇది తక్కువ, ఎందుకంటే ఇది 4th floor. ఇక్కడ ఉంటే మాకు చాలా మనీ సేవ్ అయ్యేది, కానీ మా పిల్లలతో చాలా కష్టం. ఇంకా అలాగే మేము 4th floor వరకు డైలీ పిల్లల్ని 2-3 టైమ్స్ స్కూల్కి తీసుకెళ్ళి తీసుకురావడానికి దిగాలంటే దానికన్నా ఎక్కువే మనీ అవుతుంది ఎందుకులే అని చాలా డబ్బులు పెట్టి వేరే ఇల్లు అయితే తీసుకున్నాము. అది మెయిన్గా నా ఫోర్స్ వల్లే మా ఇల్లు అయితే తీసుకున్నారనమాట మా సార్. అండ్ ఇక్కడ అడ్వాన్స్ కూడా చాలా ఎక్కువ అండి బాబు.
మనం ఇచ్చే రెంట్కి ఒక 5 టైమ్స్ ఉంటుంది అడ్వాన్స్ అయితే. ఇప్పుడు మన రెంట్ ఒక 20 అనుకోండి, దానికి 5 టైమ్స్, 7 టైమ్స్, 8 టైమ్స్ అంత రెంట్ ఉంటుంది ఇక్కడ, ల్యాక్స్లోనే ఉంటుంది. ఇంక ఇప్పుడైతే మనం కొంచెం ఇల్లు మొత్తం సెట్ చేసేసుకొని ఇప్పుడైతే వెజిటేబుల్ మార్కెట్కి వెళ్తున్నాము. మా సార్ అసలు ఇలా డ్రైవింగ్ చేస్తున్నా నాకు ఈ వీడియో ఎడిటింగ్ చేసేటప్పుడు కూడా చేసేటప్పుడే తెలుసు అనమాట. ఏదో అలా వీడియో తీసాను కానీ ఇంకా అలా ఒకటే చేతులతోని డ్రైవింగ్ చేస్తుండు. ఇది అయితే టమాటో మార్కెట్. ఈ వీడియో వచ్చేసి నేను యాక్చువల్గా షార్ట్ వీడియో కోసం తీసాను, అందుకే ఇంక ఇలా ఉంది. వెజిటేబుల్ రేట్లు చెప్తాను చూడండి. ఈ కీరా అయితే 15 20 రూపీస్ కేజీ. మన సైడ్ అయితే 50 రూపీస్ కేజీ కదా, ఇక్కడ ఓన్లీ 20 రూపీస్కి కేజీ అనమాట. ఈ సొరకాయలు అయితే ఈచ్ వన్ 5 రూపీస్, దొండకాయలు 30 రూపీస్, వంకాయలు కూడా అంతే 30 రూపీస్, బీట్రూట్ అయితే 10 రూపీస్ కేజీ, ఆలు కూడా అంతే 10 రూపీస్ కేజీ. ఇంకా ఈ సాంబార్ ఆనియన్స్ వచ్చేసి 50 రూపీస్ కేజీ, ఈ మ్యాంగోలు వచ్చేసి 30 రూపీస్ కేజీ. ఇంక ఇది వచ్చేసి టమాటో మార్కెట్ అనమాట. టమాటా మార్కెట్ అంటే పేరుకు తగ్గట్టుగానే ఇక్కడ అన్ని టమాటాలే ఉంటాయి, ట్రేలు ట్రేలు ఉంటాయి. ఇది అయితే సెకండ్ బిగ్గెస్ట్ టమాటా మార్కెట్ అంట. చాలా ఎక్కువగా ఉన్నాయి టమాటాలు. సింగిల్గా అయితే ఇవ్వర్లేండి, కానీ ఇలా ట్రేలు ట్రేలు వేరే స్టేట్స్కి అలా అయితే ఎక్స్పోర్ట్ చేస్తారనమాట. ఇంకా ఇలా ఉన్నాయి. మనమైతే ఇంకా అవన్నీ వెజిటేబుల్స్ తీసుకొని ఇంటికైతే వచ్చేసాము. మేము కొంచెం వెజిటేబుల్స్ ఎక్కువగానే తింటాము, ఇంకా అందుకే ఎక్కువగానే తీసుకొస్తామన్నమాట. ఇవి అన్నమాట సొరకాయలు. చూసారా, చిన్నగా ఉన్నాయి కానీ మంచిగా లేతగా బాగున్నాయి. బీట్రూట్ 10, ఇంకా ఇవి కేజీ అన్నమాట. కాకపోతే మన సైడ్ దొరికిన వెజిటేబుల్స్ ఇక్కడ దొరకవండి. వంకాయలు కానీ, బీరకాయలు, బీరకాయ కాదు, ఆకుకూరలు అవన్నీ కూడా ఇక్కడ దొరకవు. క్యారెట్ వచ్చేసి 50 రూపీస్కి 2 కేజెస్. ఇంకా అలా అయితే మేము 1 కేజీ 1 2 కేజెస్ అలా తీసుకున్నాము. ఇంకా వంకాయలు కూడా కొంచెం డిఫరెంట్గా ఉంటాయి, వైట్వే కానీ కొంచెం డిఫరెంట్గా ఉంటాయి. ఇంకా ఆకుకూరలు అయితే మెంతి కూర, పాలకూర మనం తినేటి వారు ఉండే. ఇంకా మిగతావేవి కూడా మనం తినేలాగా ఉండవన్నమాట. అంటే పుంటి కూర కానీ, చుక్క కూర, ఇంకా గంగవాయల కూర అవన్నీ కూడా ఏం దొరకవు. ఇక్కడ చూసారా, మా పిల్లలు భలే క్యూట్గా పడుకున్నారు. ఆమె మెత్త అనుకున్నట్టుంది, అలా పడుకుంది, బాగా అనిపించింది. ఇంకా అలా అయితే వీడియో తీశాను. సో ఇది అండి మన వ్లాగ్ అయితే. ఈ వ్లాగ్ మీకు నచ్చినట్టయితే please like and share, subscribe. మళ్ళీ మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు నమస్తే.
ఏం పడుకున్నారా, సూపర్ పడుకున్నారా పొట్టోళ్ళు. వేరు అదేమన్నా మెత్త అనుకున్నావురా, చెల్ల మీద పడుకున్నావు అట్లా? అక్క జోజుందా నీ మీద?
బంగారాజు దా. అమ్మా. పాప. ఏదో చెప్తా ఉంటుంది పాపం. రోజు అమ్మాయితో ఆడుతుంది, చిన్న పాపతోని. నిద్ర లేచి కూడా పాప పాప అంటది. చెప్పు బంగారు, ఏమంటుంది పాప? నాచ్ అథర్వ ఏమంటున్నారు? నీ ఫ్రెండ్, మీ పాప పేరు ఏం పేరురా? పైన పాప పేరు ఏం పేరు?
బాయ్ అని చెప్పి మళ్ళీ వచ్చాను. ఏంటి అనుకుంటున్నారా? ఏం లేదండి, మా అమ్మాయిలు ఇక్కడికి వచ్చిన తర్వాత ఫ్రీ బర్డ్స్ అయిపోయి అసలు నేను చెప్పిన మాటలే వినట్లేదు. డే అంతా ఆటలే. ఇక్కడ చూసారా మా చిన్నమ్మాయి అయితే ఎంత పోజ్ ఇస్తుందో. మట్టిలో ఆట ఆడుతున్నారు డైలీ.
ఆడవా? కొంచెం ఆడరాదు వేదా, కొంచెం ఆడవా?
ఇంకా ఏవో ఒకటి దెబ్బలు తగిలించుకొని వస్తున్నారనమాట. పోవద్దు అంటే వినట్లేదు. ఇంకా మనకు డ్యూటీ తప్పదు కాబట్టి నేను కూడా వాళ్ళతో పాటు వచ్చి ఇక్కడ కూర్చుంటున్నాం అనమాట.
కొంచెమే ఆమె ఆడదంట.
చాలా అంటే చాలా అల్లరి ఎక్కువైపోయింది. ఇంకంతే, వాళ్ళు స్కూల్ స్టార్ట్ అయ్యే వరకు మనకు ఈ కష్టాలు అనేది తప్పవన్నమాట.
వేరు, నువ్వు అట్లా ఎక్కబోయి వెనక పడ్డావనుకో దెబ్బలు తగులుతాయి చెప్తున్నా.
ఒకప్పుడు మా పిల్లలకి ఫ్రెండ్సే ఎవరు ఉండేవాళ్ళు కాదు, ఇంట్లోనే ఉండేవాళ్ళు.
వెనకాల రాళ్ళున్నాయి పెద్ద పెద్దవి.
అసలు గేట్ కాదు కదా, మెయిన్ డోర్ కూడా ఓపెన్ చేసేవాళ్ళు కాదు. ఇప్పుడు మాత్రం అసలు ఇంట్లోనే ఉండట్లేదు, డే అంతా బయటనే. సరే అండి, బాయ్ మరి.